హలో అండి అందరికీ. ఈరోజు మనం ఒక పవిత్రమైన విషయాన్ని తెలుసుకుందాం. అవే శక్తిపీఠాలు. తెలుగులో దీని అర్థం అమ్మ శక్తి లేదా కూర్చున్న పవిత్ర సింహాసనాలు. ఇవి ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందామా? పురాణ కథనం ప్రకారం సతీదేవి శివుని ప్రియభార్య అయిన ఆమె తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో శివుడిని తీవ్రంగా అవమానించారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తనను తాను అగ్నిలో అర్పించుకుంది. శివుడు భార్యను కోల్పోయిన దుఃఖంతో ఆమె శరీరాన్ని భుజాన వేసుకొని విశ్వమంతా తిరిగారు. ఆయన విషాదంతో సమస్త సృష్టి కంపించసాగింది. అప్పుడు లోక సమతుల్యత కోసం విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు. ఆ చక్రం తిరుగుతూ సతీదేవి శరీరాన్ని అనేక ముక్కలుగా చేసింది. ఆ ముక్కలు లేదా ఆమె ఆభరణాలు ఎక్కడైతే పడ్డాయో ఆ ప్రదేశాలు శక్తిపీఠాలుగా అయ్యాయి. అలా ప్రతి ప్రదేశం అమ్మవారి శక్తితో నిండిపోయింది. అందుకే వీటిని శక్తిపీఠాలు అంటారు. ఇవి కేవలం ఆలయాలు కాదు, జీవన శక్తి నిలయాలు. మొత్తం యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయని చెబుతారు. వాటిలో ముఖ్యమైనవి అస్సోంలో ఉన్న కామాఖ్యాదేవి ఆలయం, కోల్కతాలో కాళీఘాట్ ఆలయం, హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖి దేవి ఆలయం, జమ్మూ కాశ్మీర్లో వైష్ణోదేవి ఆలయం, పాకిస్తాన్లో హింగ్లాజ్ మాతా ఆలయం, కర్ణాటకలో చాముండేశ్వరి దేవి ఆలయం. మన తెలుగు భూమిలో కూడా ప్రసిద్ధ శక్తిపీఠాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం భ్రమరాంబికాదేవి ఆలయం, ద్రాక్షారామం మాణిక్యాంబికాదేవి ఆలయం, కోరుకొండ శక్తిదేవి ఆలయం. ఇలా ప్రతి పీఠం ఒక్కొక్కటి సతీదేవి శరీరం భాగం లేదా శక్తి ప్రతీకను సూచిస్తుంది. అందువల్ల శక్తి పీఠాలు అంటే అమ్మ శక్తి యొక్క పవిత్ర సింహాసనాలు. ఇవి మనకు భక్తిని, ధైర్యాన్ని, జీవన శక్తిని ప్రసాదిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.